నమస్తే అండి, నేను Rajak. సినిమా యాక్టర్లకి ఫ్యాన్ బేస్ పెరిగాక కొమ్ములు వచ్చేస్తాయా? బేసిక్ గా మన తెలుగు నాట పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా కొమ్ములు వచ్చినట్టు బిహేవ్ చేయరు. చిరంజీవి గారు కావచ్చు, బాలయ్యబాబు గారు కావచ్చు, మన జూనియర్ ఎన్టీఆర్ గారు కావచ్చు, ప్రభాస్ గారు కావచ్చు, కొమ్ములు వచ్చినట్టు బిహేవ్ చేయరు. బాలయ్యబాబు గారు ఆయన అభిమానుల మీద అవాకులు చవాకులు పేల్చుకున్నా, లేదంటే వాళ్ళ కేడర్ మీద ఒక మాట అన్నా సరే అది అక్కడి వరకే ఉంటది. సామాన్య ప్రజానీకం విషయంలో ఆయన అడ్డగోలుగా మాట్లాడ్డాం. ఇంకా కొంతమంది యాక్టర్లు ఉంటారన్నమాట మన భాయ్ లాంటి వాళ్ళు. సో వాళ్ళ సినిమా వచ్చినప్పుడు దాని ఆనందాన్ని ఉత్సాహాన్ని చూపించుకోవడం కోసం వాళ్ళు ఎలాంటివి చేశారో చూసాం. తద్వారా పరిణామాలు ఏం జరిగినాయో కూడా మనంతా కూడా తెలిసిందే. అతను ఒక రోజు కూడా జైల్లో ఉండాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు విజయ్ నలభై ఒక్క మంది చనిపోయినారు అతని కారణంగా. దీన్ని కొంతమంది డిఫెండ్ చేస్తూ ఉన్నారు. సో అతను తప్పేం లేదు కదా, ఎలా ఎంతవరకు సమంజసం అని చెప్పి. ఇంకో వర్గం ఏమంటుందంటే ఇతని మీటింగ్కి వెళ్ళడం కారణంగానే, ఇలా చేయడం కారణంగానే ఈ రోజున నలభై ఒక్క మంది చచ్చిపోయారు, ఇతనే కారణం, ఇతన్ని అరెస్ట్ చేయాలి, ఇతను ఒక ఉగ్రవాది అంటూ కూడా మాట్లాడడం జరుగుతుంది. మీరు గమనించండి, పవన్ కళ్యాణ్ గారి మీటింగుల్లో ఏనాడైనా ఇలాంటి అపశృతి జరిగిందా పవన్ కళ్యాణ్ గారి మీటింగుల్లో? ఎందుకంటే నేను కింద నుంచి వచ్చినటువంటి రాజకీయ నాయకుల గురించి మాట్లాడట్లేదు, లేదంటే ఎదుగుతా ఉన్నటువంటి రాజకీయ నాయకుల గురించి మాట్లాడట్లేదు, లేదంటే ఎదిగేసినటువంటి రాజకీయ నాయకుల గురించి మాట్లాడట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన పుట్టిందే రాజకీయం నుంచి, ఆయన జీవితం, ఆయన గురించి నేను ఇప్పుడు మాట్లాడట్లేదు. లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు పుట్టిందే రాజకీయం నుంచి, ఆయన పార్టీ కావచ్చు, ఆయన కావచ్చు, వాళ్ళ ఫాదర్, కాబట్టి నేను మాట్లాడట్లేదు. కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సినిమా ఇండస్ట్రీ దగ్గర నుంచి రాజకీయాల్లోకి వచ్చారు. అదేవిధంగా విజయ్ గారు సినిమా ఇండస్ట్రీ దగ్గర నుంచి రాజకీయాల్లోకి వచ్చారు. నేను అందుకు వీళ్ళనే కంపేర్ చేద్దాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉండేటటువంటి డిసిప్లిన్ విజయ్ గారి దగ్గర లేదా? నేను ఇదేదో ఆయన మీద కోపంతోనో ఆయన మీద ఆగ్రహంతోనే మాట్లాడట్లేదండి, బట్ గ్రౌండ్ రియాలిటీ చెప్పాలనుకుంటున్నాను. ఆయన పెట్టుకున్నటువంటి వ్యాన్ దగ్గర నుంచి ఏదైతే ఆయన వెహికల్, ఇప్పుడు మన జనసేన పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళే వాహనాన్ని వారాహి వాహన వెహికల్ అంటాం కదా, ఆ వాహనంతో కంపేర్ చేస్తే కనుక ఒక్కసారి అతని వెహికల్ చూడండి, అతని వాహనాన్ని చూడండి, ఆ క్యాంపెయిన్ వెహికల్ మీకు చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇలాంటి వెహికల్ పెట్టుకుని ఈయన ప్రజల్లోకి వెళ్తున్నాడు అని. ఎందుకంటే ఏదైతే ఆ వెహికల్ చుట్టూరు ఉంటుందో టాప్, దాని చుట్టూరు ఫెన్సింగ్ వేసినారు అన్నమాట. మెస్ మెష్ అంటారు కదా, ఫెన్సింగ్ అంటారు కదా, ఆ ఫెన్సింగ్ వేసినారు, ముళ్ళ కంచె వేసినారు, ముళ్ళ కంచె వేసినారు. రెండోది ఆ బండి ఆ గట్టిగా వెళ్ళి దాన్ని తోస్తే ఆ పైది ఇరిగి పడిపోయేలా కనిపిస్తాయి అనమాట. మరి అది ఎంత స్ట్రెంత్ ఉంటుందో, ఎంత స్ట్రాంగ్ ఉంటే మనకైతే తెలియదు. నెంబర్ టూ. నెంబర్ త్రీ ఏంటంటే అభిమానులు అనేవాళ్ళు వీళ్ళకి ఒక పురుగులా కనిపిస్తారు, ఒక దోమలాగానో ఒక ఈగలాగానో ఇట్లా కొట్టి చంపంగానే చచ్చిపోయి చూసారా, ఆ జీవి మాదిరి ఇలా కనిపిస్తారు. నేను ఏదో ఇది ఏదో వేగ్గా మాట్లాడుతున్న మాట. ఇదే విజయ్ గారికి సంబంధించి పబ్లిక్ మీటింగులు జరుగుతూ ఉంటే ఆయన పార్టీ ఆవిర్భావ సభలకు సంబంధించి పెట్టుకుంటే అప్పుడు ఆ అభిమానులు వచ్చేసి పిచ్చ పిచ్చగా ఆ స్టేజ్ మీదకి ఎక్కుతా ఉంటే అక్కడ ఉన్నటువంటి బౌన్సర్లు ఆ ఈగను చంపుతా ఉన్నానే, ఆ దోమను చంపుతా ఉన్నానే ఆ మాదిరిగా వాళ్ళని ఇస్త్రీ అత్తరన్నమాట. అలాగే ఒకటి. రెండో ఇన్సిడెంట్ కూడా చెప్తాను. ఈయన ఆయన విలేజెస్లోనో లేకపోతే నియోజకవర్గాల్లో పర్యటన చేసుకుంటూ ఉన్నాడు కదా విజయ్ గారు. ఆయన వెళ్ళినటువంటి ప్రాంతాల్లో ఎవరైతే అభిమానులు కొంత ఉత్సాహంతో ఆ వెహికల్ ఎక్కుతారో వాళ్ళు మనుషులుగా కూడా ట్రీట్ చేయరన్నమాట. వీళ్ళు అవి ఒక పురుగులా ట్రీట్ చేస్తారు, పేడ పురుగులా ట్రీట్ చేసి దాన్ని పడేస్తారన్నమాట. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి నేను చెప్పాలి. ఆయన సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా ఆయన వారాహి అనే ఒక వెహికల్ తయారు చేసుకున్నాడు. అంతకుముందు ఏముండేది, ఒక డీసీఎం ఉండేది, అంటే ఒక లారీ, చిన్న టైప్ లారీ. ఆ లారీలో పవన్ కళ్యాణ్ గారు వచ్చి స్పీచ్ ఇచ్చే విధంగా ఆయన పూర్తి స్థాయి సెటప్ అనమాట. నెంబర్ వన్ సార్, అది ఫస్ట్ లో, తర్వాత కొంచెం అప్గ్రేడ్ అయ్యి వారాహి వెహికల్ తెచ్చారు. ఆ వారాహి వెహికల్ తెచ్చినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉండేవాళ్ళు అంటే, కారులో వచ్చేసి ఒక సైడ్ నుంచి ఆయన వెహికల్ ఏదైతే ఉంటుందో ఆ వెహికల్ చుట్టూ కూడా ఒక ఫెన్సింగ్ పడేది, ఒక రెండు లేయర్ల ఫెన్సింగ్ ఉండేది. అంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి రావాలంటే రెండు సార్లు ఆ గేట్లు అనేవి దాటాల్సి వచ్చేదమ్మా, ఆ ఫెన్సింగ్ అనే దాన్ని దాటాల్సి వచ్చేది. కానీ ఈ వ్యక్తి అలా చేయలే. ఇతనికి మాస్ ఫాలోయింగ్ ఉంది. తమిళనాడులో విజయ్కి మంచి ఫాలోయింగ్ ఉంది. ఇక్కడ మనం పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూస్తామో అలా విజయ్ గారిని చూస్తారన్నమాట. అంత మంచి ఫ్యాన్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందమ్మా. అలాంటి వ్యక్తి రోడ్డు మీదకి వచ్చాడంటే ఎన్ని జాగ్రత్తలు తీసుకో, ఎన్ని ఏ విధంగా ఆయన అతను వెళ్ళాలి అక్కడికి. కానీ ఆ వ్యక్తి అలా వెళ్ళడు, ఆ వ్యక్తి అలా చేయడు. అతని వెహికల్ చూస్తేనే మీకు ఆశ్చర్యపో, ఏమిది ఇలాంటి వెహికల్ ఇతను వచ్చిందని చెప్పేసి అనిపిస్తారు. నేను మళ్ళీ చెప్తున్నా, నాకు విజయ్ గారి మీద కోపం లేదు, బట్ నలభై ఒక్క మంది ప్రాణాలు తీసి ఎందుకు తీశారు? అక్కడ ఇంకో రాజకీయ కాన్స్పిరసీ కూడా నడుస్తుందని తెలుస్తుంది. దాని దాని గురించి నేను తర్వాత మాట్లాడతాను. వెహికల్ కావచ్చు, వాళ్ళ సెక్యూరిటీ కావచ్చు, వాళ్ళ బౌన్సర్స్ కావచ్చు, ఇదంతా ఆ నలభై ఒక్క మంది చావుకు ఒక కారణం అయితే, రెండోది ప్రభుత్వం అని చెప్పి ఎలాగో కూడా చెప్పు. నేను పవన్ కళ్యాణ్ గారితో కంపేర్ చేసినా కదా, ఆ ఫెన్సింగ్ లా గట్రా ఏముండదు, బాడీ గార్డులు ఆ విధంగా ఉండరు, లేదంటే ఇంకా సెక్యూరిటీ ఇచ్చేవాళ్ళు ఆ విధంగా ఉండరు, రోప్ పార్టీలు ఉండరు, ఏం ఉండవాడ, అది దిక్కుమాల రాజకీయ సంత. ప్రభుత్వ విషయానికి వస్తే కనుక అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ రోజున విజయ్ మాట్లాడడం అనేది జరుగుతుంది. దాంతో ఏమైంది, అతనికి సెక్యూరిటీని అనుకున్నంత స్థాయిలో ఇచ్చారా క్వశ్చన్ మార్క్, తెలియదు, ఇస్తారో లేదో కూడా తెలియదు. రెండోది ఏంటంటే వీళ్ళు పర్మిషన్ పదివేల మందికి అని చెప్పేసి తీసుకున్నారు, కానీ అక్కడికి ఒక పాతిక వేల మంది వచ్చారు. ఒక సినీ సెలబ్రిటీ వస్తున్నా అంటే ఈజీగా వస్తారు, పాతిక వేలు ఏంటి యాభై వేల మంది కూడా వస్తారు. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ మీ దగ్గర ఉంది కదా, కర్ణాటకలో మీ పక్క రాష్ట్రంలో సన్నీ లియోన్ వస్తే ఎగబడ్డారు జనం. ఒక నార్మల్ యాక్టర్ కూడా రానంత మంది జనం ఎగబడ్డారు అక్కడ సన్నీ లియోన్ చూడడానికి. ఓకే, మరి అలాంటిది మీరు ఇక్కడ ఏం చేసినారు? ఆ యాక్టర్ వస్తున్నాడని తెలిసి అనుకున్నంత స్థాయిలో పోలీస్ పర్మిషన్స్ అయితే ఇచ్చారంట, పదివేల మందికి అయితే ఇచ్చారంట, రెండు వేల మంది పోలీస్ కానిస్టేబుల్స్ ఏదో పనిచేసినారంట. ఎక్కడ పనిచేసినారో తెలియదు అసలు, అక్కడ పోలీస్ అఫీషియల్సే కనిపించలేదు మనకు చూస్తే కనుక విజువల్స్. ఏంటి ఏం డిపార్ట్మెంట్ ఎక్కడ పనిచేసింది అసలు, గవర్నమెంట్ ఎలాంటి చర్యలు తీసుకుంది? నెంబర్ వన్. నెంబర్ టూ, మీ అందరికి గుర్తుండే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పవన్ కళ్యాణ్ గారు రోడ్లు ఎక్కితే అక్కడ ఒక వింత జరిగేది అన్నమాట. ఎగ్జాక్ట్ మీటింగ్ జరిగే టైంలో కరెంటు పోయేది, కరెంటు పోయేది, మైక్ కట్ అయ్యేది. ఎందుకు కరెంటు పోయిందిరా అంటే ఈయన వచ్చి మీటింగ్ పెట్టినాడని చెప్పేసి కరెంటు బీగేవాడు. అది సంగతి. అలాగే మొన్న విజయ్ గారి సభ జరుగుతూ ఉంటే కరెంటు తీసేసింది. కరెంట్ ఎందుకు తీసినవరా అంటే విజయ్ గారి తరపున వచ్చినటువంటి వ్యక్తులంట పవర్ తీయమని చెప్పారంట. అదో వింత, అసలు ఎందుకు తీయమంటారో ఆవిడకి అర్థం కాదు. కరెంట్ ఎందుకు తీయమంటాడు, అక్కడ ఏం జరిగింది కరెంట్ తీయడానికి, ఎందుకు కరెంట్ తీయించినారు? అదేమంటే విజయ్తో ఉన్నటువంటి వ్యక్తులే కొంచెం పవర్ ఆఫ్ అని చెప్పారంట, దానికోసం పవర్ ఆఫ్ చేశారు అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. ఇదో వింత. అంటే హిడెన్ ఎజెండాలు ఏమైనా ఉన్నాయా, హిడెన్ కాన్స్పిరసీస్ ఏమైనా నడుస్తున్నాయా? రాజకీయాల్లో దారుణాలు మన దగ్గరే అనుకునేటువంటి నేను, మీ అందరికి కూడా తెలిసే ఉండదు. మన చంద్రబాబు నాయుడు గారు ఒక సబ్ పెడితే అక్కడ ఏమైందంటే పాపం ఇవి ఉంటాయి కదా మ్యాన్ హోల్స్, తర్వాత మన డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుంది కదా, ఆ డ్రైనేజ్ మీద నిలబడితే ఆ బరువు ఎక్కువైపోయి ఆ డ్రైనేజ్ కూలిపోయింది అన్నమాట. ఆ కూలిపోయినప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు చచ్చిపోయినారు. చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా వెళ్ళినారు. అది మానవ తప్పిదం కాదు, నిజం చెప్తాను, అది మానవ తప్పిదం కాదు. మనుషులు తప్పిదం ఏదంటే ఇది ఇలా సరైన ప్రొటెక్షన్ ఇవ్వకపోవడం, సరైన విధానంలో తీసుకెళ్ళకపోవడం అదనమాట. కానీ ఆ రోజు ఏం జరిగింది, అది కూలిపోవడం కారణంగా దాంట్లో పడిపోయి వాళ్ళు అకస్మాత్తుగా చనిపోయినారన్నమాట. అక్కడ తొక్కిసలాట ఆ రోజు ఏం జరగలేదు, బట్ దాని మీద ఆ మ్యాన్ హోల్ మీద నిలబడడం కారణంగా అది కూలిపోయింది, కొలాప్స్ అయింది. అంటే పవన్ కళ్యాణ్ గారు చూడండి, అతను వారాహి వెహికల్ బయటికి తీసుకొస్తా ఉంటే వెహికల్ చుట్టూ ఫెన్సింగ్లు పడతా ఉంటాయి, గేట్లు పెడతా ఉంటాడు, బార్గేట్లు పెడతా ఉంటారు, రౌండ్స్ స్క్వేర్లా ఇలా రెండంచెల బార్గేట్ సిస్టమ్ ఉంటుందమ్మా. అంటే ఆయన దరిదాపులకు కూడా రారు. దాని అర్థం ఏంటంటే సెక్యూరిటీ అని. అదేవిధంగా ఎప్పటికప్పుడు నిలువరిస్తూ ఉంటాడు, బాగుంది మీరు కొట్టుకొని చావకండి, లేకపోతే మీద పడకండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్తాడు. ఆ వ్యక్తి అక్కడ అంబులెన్స్ వస్తూ ఉంటే అంబులెన్స్ వస్తూ ఉంటే అతను సైలెంట్ కూర్చున్నాడు, మా స్పీచ్ ఇచ్చుకుంటా ఉన్నాడు. సో ఇక్కడ మరి ఫస్ట్ టైం అనుకుంటా తమిళనాడులో ఎంత ఘోరం జరగడం. ఇప్పటి నుంచి కొంచెం జాగ్రత్త పడడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఒక కీడుని కూడా మేలుగా చూద్దాం, ప్రతి దాని మీద రాజకీయం చేయడం కరెక్ట్ కాదు మనం కూడా. బట్ ఆ నలభై ఒక్క ఫ్యామిలీని ఆదుకోవాలి వ్యక్తి. ఇరవై లక్షలు ఏదో ఎక్స్గ్రేషియా ప్రకటించినారట, మరి అది ఎంత వరకు ఇస్తారో తెలియదు. ఆ స్టేట్ గవర్నమెంట్ ఒక పది లక్షలు ప్రకటించిందంట, చూడాలి. బట్ పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తల విషయంలో కావచ్చు, కేడర్ విషయంలో కావచ్చు, అభిమానుల విషయంలో కావచ్చు, ఎంతో జాగ్రత్తగా ఉండేవాడు. వాళ్ళ కార్య మన జనసేన పార్టీ కార్యకర్తలు పవన్ కళ్యాణ్ గారి బ్యానర్ కడత చచ్చిపోతే వాళ్ళ కోసం రంగంలోకి దిగి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి పిల్లల్ని ఈ రోజు చదివిస్తున్నాడు. అది వాళ్ళు బ్యానర్లు కట్టినారు, పవన్ కళ్యాణ్ గారి కోసం బ్యానర్లు కడతా ఉంటే అది వెళ్ళి కరెంట్ తీగలకు తగిలిందన్నమాట, వెంటనే షాక్ కూడా చచ్చిపోయినారు. ఏదో ఐరన్ ఫ్రేమ్ ఉంటుంది కదా, మనం బ్యానర్ కడతా ఉంటే చచ్చిపోయినారు. వాళ్ళని కూడా ఈ రోజు ఆదుకున్నాడు. మరి విజయ్ గారు అలా ఆదుకుంటారా? ఎందుకంటే నలభై ఒక్క మంది అంటే ఎన్ని కుటుంబాలు రోడ్డు పడిపోయినట్టు. అది సంగతి. ఓవరాల్ గా అయితే పవన్ కళ్యాణ్కి విజయ్కి మధ్య ఉన్నటువంటి డిఫరెన్సెస్ ఇవే అనమాట. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కేడర్ విషయంలో కావచ్చు, అభిమానుల విషయంలో కావచ్చు, ఒక ప్రత్యేకమైన చొరవను తీసుకొని ముందు నుంచి ఆ విధంగా వెళ్తా ఉన్నాడు. బట్ విజయ్ ఆ విషయంలో వెనకడిగేశాడని చెప్పారు.